ప్రభు మాట్లాడుతున్నాడు, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి ప్రభు చెప్తున్నాడు. దావీదు సెలవిస్తున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన మేలును దేనిని కానీ ఇక్కడ మర్చిపోమన్నాడు. ఏది మర్చిపోవాలి, ఏది జ్ఞాపకం ఉంచుకోవాలి అన్న విషయాలు మనం తెలుసుకోవాలి. ఏవి మనకి ఆరోగ్యకరమైనవి, ఏది మనకి అనారోగ్యకరమైనవి, ఏవి మనం తినేవి, ఏవి మనం తినకూడనివి, ఎక్కడికి మనం వెళ్ళేవి, ఎక్కడికి మనం వెళ్ళకూడనివి, ఏది మనం చేసేది, ఏది మనం చేయకూడదు, ఈ డిఫరెన్స్ ఎక్కడైతే ఉందో అలాగే మన మెమరీ కూడా వేటిని జ్ఞాపకం చేసుకోవాలి, వేటిని విడిచిపెట్టేయాలి అన్న ఆలోచన కూడా బైబిల్ చెప్తుంది. ఆయన చేసిన మేలులు అని హెడ్డింగ్ ఉంది అక్కడ దావీదు చెప్తున్న మాటల్లో. ఏమండి, ఏవి ఆయన చేశారో మీ జీవితంలో వాటిని మనం మర్చిపోకూడదు, వాటిని మనం మర్చిపోకూడదు. ఈ రోజుల్లో చాలామంది ఏది మర్చిపోవాలరా, ఏది మర్చిపోకూడదు అన్న విషయంలో ఫెయిల్ అవుతున్నారు. జరిగిన పొందిన మేలును పొందుకొని మర్చిపోతున్నారు. ఇటువంటి సందర్భాలు అందరికీ ఎక్కడో చోట తగులుతూ ఉంటాయి. స్నేహితుల దగ్గర కావచ్చు, బంధువుల దగ్గర కావచ్చు, వాడు ఏదో హెల్ప్ చేశారు ఎప్పుడో. ఈరోజు మీరు కొంచెం అవసరతలు ఉన్నారు, మర్చిపోయాడు వాడు. వాడు అవసరతలు మీరు వెళ్ళారు, పొందిన మేలును వాడు మర్చిపోయాడు. కానీ గుర్తుపెట్టుకుంటారు ఏమంటే చాలా క్లోజ్ ఫ్రెండే, లేకపోతే అన్న తమ్ముడే, లేకపోతే ఇంకొక బావబామరిదే, ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక పరిస్థితిలో ఒక మాట వాడిని హే ఒక మాట మాట్లాడాడు, ఇంకంత మైండ్లో నాటేయడమే దాన్ని. జీవితాంతం నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు ఆ మాట నేను మర్చిపోను. దేనికది? దేనికది? చూసారా మన మెమరీ నువ్వు ట్రైన్ చేసుకోవాలి, దీన్ని ట్రైనింగ్ ఇవ్వాలి. మీరు జరిగిన విభేదమును మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. నువ్వు అప్పుడు ఏం చేస్తావు తెలుసా అంటాడు. కానీ పొందిన మేలును మాత్రం అలా భేదము వచ్చిన వారితో మీరు కూర్చొని మీరు ఆలోచించండి. ఆ భేదాన్ని ఒక్కసారి పక్కన పెడితే వారికి మీకు కలిగి ఉన్న మంచి స్నేహము, వారికి మీకు కలిగి ఉన్న మంచి బంధము చాలా శ్రేష్టంగా ఉంటుంది, చాలా శ్రేష్టంగా ఉంటుంది. చాలా మేలులు మీరు వారి పట్ల, వారు మీ పట్ల చాలా మేలులు ఉంటాయి. కానీ అక్కడ ఆ రోజు ఆ మాట ఇంకా నా జీవితంలో నేను అటు మొహం కూడా వచ్చు, నా గమ్మ ఆ గడప నేను తొక్కను అన్నాడు. సో కాబట్టి ఏవి మనం మర్చిపోవాలి. ఒక విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నలిగిన మనసు ఎముకలకు కుళ్ళు.
నలిగిన మనస్సు, జరిగిన బాధాకరమైన సంఘటన, వేదనకరమైన సంఘటన, ఇబ్బంది పడే సంఘటన కదా, వాటిని మీరు గుర్తుపెట్టుకున్న మీ మనసు ఏమవుద్ది? నలుగుతూ ఉంటుంది. అప్పుడు జరిగిన విషయం వాడేంటి బా వాళ్ళు ఎలాగున్నారు, వాడు ఎందుకు అలా అన్నాడు, వీడు ఎందుకు అసలు నేను ఎందుకు అలా వదిలేశాను, నలుగుతూ ఉంటుంది. నీ ఎముకలకు కుళ్ళు. అటువంటి బాధ వేదన ఒక అన్యుడు, నేను మొన్న నేను మాట్లాడుతున్నాను నేను ఒకరితోటి, ఒక అన్యుడికి తెలిసింది ఆ విషయం. ఏదో ఒక సందర్భంలో వేరే వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఒక అన్యుడు ఆయన చెప్తున్నారు ఆమెతోటి, అమ్మా నువ్వు ఈ ఈ విషయాలు నువ్వు గుర్తుపెట్టుకోకూడదు, ఈ విషయాలు మర్చిపోవాలి, ఇటువంటి విషయాలు మర్చిపోతే త్వరగా రోగాలు వచ్చేస్తాయి. ఆ విషయాలు ఏవో గతంలో జరిగిన విషయాలు చెబుతూ బాధపడుతుంది ఆమె. ఆయన చెప్తున్నాడు, ఆయన ఒక అన్యుడు చెప్తున్నాడు, ఆయన నువ్వు ఆ విషయాలు నువ్వు అవి గుర్తుపెట్టుకుంటూ ఉంటే త్వరగా రోగాలు వచ్చేస్తే త్వరగా చచ్చిపోతావు, కాబట్టి అటు ఆ చెత్త సంగతులన్నీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకుంటా. చాలా ఆశ్చర్యం వేసింది. That's what Bible says. దేన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, దేన్ని మనం మర్చిపోవాలి, ఏవి దేవుడికి అప్పగించాలి, ఏవి మనం డీల్ చేయాలి. యుద్ధము నాదే, దారా చూసుకుందాం, నువ్వెంతో నేనంతో. ఏమండి బైబిల్ ఉంది అది? ఏమండి యుద్ధం ఎవరిది? మరి నువ్వెందుకు చేస్తున్నావు? నువ్వెందుకు అనేయాలి? అనేయకపోతే నాకు కడుపు ఉబ్బిపోద్ది. వాడిని అడగాల్సింది అడిగేయాలి, కడగాల్సింది కడిగేయాలి, ఏదైనా చేసేయాలి. ఇప్పుడు ఎందుకు అలా ఇబ్బంది పడుతున్నారు? ఏ విషయమైన ప్రభు నాకు నేర్పించిన కొన్ని విషయాలు నేను డీల్ చేసేంతవరకు డీల్ చేస్తాను, అది మనం డీల్ చేయాలి వదిలిపడేస్తాను. ప్రభు డీల్ చేసుకుంటాడు. ప్రభు దిగడంకో అందరికి సెట్ అయిపోద్ది. హల్లెలూయా. ప్రభుకి అవకాశం ఇస్తుంటాను. బెటర్. ఎందుకు మనం దిగి వాళ్ళకి వీళ్ళకి మనం ఇబ్బంది తీసుకోవడం? Better calm, be calm. Bible చాలా ఒక సేవకుడు అన్నాడు, బైబిల్ ఎక్కడ సైలెంటో మనం అక్కడ సైలెంట్ అవ్వాలంట. మిగతా విషయాలు బోల్డు విషయాలు ఉన్నాయి పట్టుకో, బైబిల్ ఎక్కడ సైలెంట్ అక్కడ సైలెంట్. అలాగే మనం కూడా ఎక్కడ సైలెంట్ అవ్వాలో అక్కడ సైలెంట్ అవ్వాలి. వేటి మర్చిపోవాలి అటు మర్చిపోవాలి. అది మన ఆత్మీయ జీవితానికి మాత్రమే కాదు, కానీ మన శరీర జీవితానికి కూడా, మన శరీర జీవితానికి కూడా చాలా ప్రభు చెప్తున్నాడు, మునుపటి జ్ఞాపకం చేసుకొనకుడి, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి.